అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం. ఐక్యరాజ్య సమితిలోని ఒక భాగమైన యునెస్కో 1999 ఫిబ్రవరి 1న అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని ప్రకటించింది. ఈ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకొనడానికి కారణాలను గూర్చి మనం చూసినట్లయితే, 1947 ఆగస్టు 15న భారతదేశం భారత్ పాకిస్తాన్లుగా విడిపోయి స్వతంత్రం పొందినప్పుడు పాకిస్తాన్ భౌగోళిక పరంగా రెండు భాగాలుగా ఉండేది. తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్లుగా ఉండేది. రెండు భాగాలలోనూ బెంగాలీ భాష మాట్లాడేవారు ఎక్కువ సంఖ్యలో ఉండేవారు. 1948లో పాకిస్తాన్ ప్రభుత్వం ఉర్దూను జాతీయ భాషగా ప్రకటించింది. దీనికి బెంగాలీ భాషను ఎక్కువగా మాట్లాడే ప్రజలున్న తూర్పు పాకిస్తాన్ ప్రజలు అభ్యంతరం తెలిపారు. బెంగాలీ మాట్లాడే వారి సంఖ్య అధికంగా ఉంది కాబట్టి బెంగాలీ భాష కూడా జాతీయ భాషగా ఉండాలని వారు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్ను తూర్పు పాకిస్తాన్కు చెందిన ధీరేంద్రనాథ్ దత్తా 1948 ఫిబ్రవరి 23న పాకిస్తాన్ రాజ్యాంగ సభలో లేవనెత్తి భాష సమాన హోదా కొరకు ఉద్యమం చేపట్టారు. పాకిస్తాన్ ప్రభుత్వం ఉద్యమాన్ని అణిచివేయడానికి 144వ సెక్షన్ విధించింది. అయినప్పటికీ ఢాకా విశ్వవిద్యాలయం విద్యార్థులు ప్రజల సహకారంతో 1952 ఫిబ్రవరిలో భారీ ర్యాలీ జరపగా పాకిస్తాన్ ప్రభుత్వం వారిపై కాల్పులు జరిపింది. ఆ కాల్పుల్లో సలాం, బర్కట్, రఫీక్, జబ్బర్, షఫియార్ అనే ఐదుగురు విద్యార్థులు మరణించారు. వందలాది మంది గాయపడ్డారు. ఇది చరిత్రలో చాలా అమానుష చర్యగా పరిగణించబడింది. పోలీసుల దాడికి నిరసనగా ముస్లిం లీగ్ అదే రోజు పార్లమెంటుకు, పార్టీకి రాజీనామా చేశారు. ఉద్యమం ఉద్రిక్తమవుతున్న సమయంలో ప్రభుత్వం దిగివచ్చింది. ఫలితంగా 1954 మే 8న పాకిస్తాన్ రాజ్యాంగ సభలో బెంగాలీ భాషను రాష్ట్ర భాషలలో ఒకటిగా స్వీకరించారు. 1956లో పాకిస్తాన్ మొదటి రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఆర్టికల్ 214లో బెంగాలీ, ఉర్దూలను రాష్ట్ర భాషలుగా పేర్కొంది. 1971 బంగ్లాదేశ్ స్వతంత్ర రాజ్యం అయినప్పుడు బెంగాలీ ఏకైక రాష్ట్ర భాషగా ప్రవేశపెట్టబడింది. బంగ్లా భాషా ఉద్యమం, మానవ భాష సాంస్కృతిక హక్కులను పురస్కరించుకుని యునెస్కో 1999 ఫిబ్రవరి 21న అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని ప్రకటించింది.
2000 ఫిబ్రవరి 21 నుండి అంతర్జాతీయ మాతృభాష సంరక్షణ దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. మాతృభాష తల్లి భాష కాబట్టి ఎవరి భాష వారికి గొప్ప. మాతృభాషను రక్షించుకొనుట కొరకు ప్రాణాలర్పించిన విద్యార్థులు చిరస్మరణీయులు. ఈ సంఘటన 1952 ఫిబ్రవరి 21న జరిగింది. ఇది అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం జరుపుకొనడానికి భూమిక. ధన్యవాదములు.